ఇదంతా ఒక పొలాల మధ్యలో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఆవులు అయితే ఉన్నాయి. పొద్దున్నే కదా, భలే ఉందన్నమాట లొకేషన్. ఈ పక్కన వెనకాలైతే పంట పొలాలు కూడా ఉన్నాయి.
ఆ బ్రిటిష్ వాళ్ళు ఓ గుడి అని చెప్పేవారు అనమాట. ఓ గుడి అలా పోయి ఓగిడి అయింది.
ఓకే, దీనికన్నీ ఆనుకునేవి కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి మనకి. ఆ పక్కన అయితే ధాన్యానికి సంబంధించిన ఆఫీస్ అంట, అది కూడా తాడు బయట కొంటారా?
కంపెనీలో కాదు, ఫ్యాక్టరీలో తయారవుతాయండి అవి.
ఓకే, అది అంటే మీరు ఈ టైర్ ఎలా చుడుతున్నారు?
టైరు మన.
మనకైతే కొబ్బరికాయలు ఒలుపు గట్ట జరుగుతుందన్నమాట. ఎంతమంది వెళ్ళుంటారండి గల్ఫ్ కంట్రీ?
మినిమం ప్రతి ఇంటికి ఒకరిద్దరు ఉన్నారు.
ధాన్యాన్ని ఆరబెట్టడం కోసం ఒక నలుగురు మనుషులండి చేతులతో తీసి ఆరబెట్టడం అనేది జరిగింది. అంటే ఉండే కొలది సులువు మార్గాలు అనేది ఎంచుకోవడం అనేది జరుగుతుంది. సో హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలానికి సంబంధించిన ఓగిడి అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నానండి. ఈ ఓగిడి అనే గ్రామం చాలా చిన్న గ్రామం. అంటే చాలా మంది చిన్న గ్రామాలని తీయటం అయితే జరగట్లేదు. సో ఈ గ్రామం ఎలా ఉందో చూద్దాము. అంటే ఇక్కడ ప్రధానంగా పండే పంట వచ్చేసి వరి అంట. మనకి ఈ ఓగిడి వెళ్తున్న దారి మధ్యలో అయితే లొకేషన్ అయితే ఎలా ఉంది మనకి చూస్తున్నారు కదా, చూపు కొనమేర వరకు ఎక్కువ ధాన్యపు రాశులు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది చిన్న దారి అవటం వల్ల రావడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది మనకి. సో కొన్ని విలేజెస్ చాలా చిన్న పల్లెటూరులే, చాలా మంది తీయట్లేదు. ఆ చిన్న విలేజెస్ కూడా తీసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మనకి ఈ oghidi village దాటిన తర్వాత ఇంకో చిన్న విలేజ్ కూడా ఉంటుంది. మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము, అయినా కూడా సమ్మర్ అవటం వల్ల ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం పశ్చిమ గోదావరి జిల్లాలోని ఇరగవరం మండలానికి సంబంధించిన ఓగిడి అనే గ్రామం. ఈ గ్రామం సమీపపట్నమైన తణుకుకి ఇంచుమించు 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఓగిడి ఈ గ్రామం ఒక అందమైన పల్లెటూరు. ఒకప్పుడు ఈ గ్రామంలో ఓ పెద్ద గుడి ఉండేదట. బ్రిటిష్ వారు ఆ గుడిని ఓ గుడి అని పిలిచేవారట. కాలక్రమేణా ఆ పేరు కాస్త ఓగిడిగా మారింది. ఈ గ్రామంలో ప్రధానంగా పండే పంట కొబ్బరి, వరి. ఈ గ్రామం వెళ్ళటానికి ప్రధాన కారణం ఈ గ్రామంలో ఇంటికి ఒక్కరైనా గల్ఫ్ కంట్రీ వెళ్ళటం జరుగుతుందంట. ఒకప్పుడు ఉపాధి కోసం చాలామంది గల్ఫ్ దేశాలు వెళుతూ ఉండేవారు. కాలక్రమేణా గల్ఫ్ కంట్రీలు వెళ్ళటం తగ్గింది. కానీ ఈ గ్రామంలో ఇప్పటికీ గల్ఫ్ కంట్రీ వెళ్ళటం జరుగుతుంది. ఈ గ్రామం కోసం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఎంత దూరం అండి ఓగిడి? ఓగిడి అండి, ఓగిడి.
ఓగిడంటే అది కొత్తపేట దాటాక ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది.
ఇలా స్ట్రైటా?
అక్కడ నుంచి అలాగెళ్తే ఆయన పని వెళ్ళాక అక్కడ అడగండి, ఇంకా దారి చెప్తారు.
ఓకే అండి. ఇలా అయితే గోతులు అయితే కనిపించాయండి మధ్యలో.
ఇప్పుడు మనకి వెళ్ళే దారిలో అయితే ధాన్యపు రాశులు అయితే ఉన్నాయండి. పొద్దున్నే కదా, ఎవరి పనిలో వాళ్ళు అయితే ఉన్నారు. మనకి ఓగిడి వెళ్తున్న దారి మధ్యలో ఇలా ఉన్నాయండి. మనకి ఎక్కువగా ధాన్యపు రాసులు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ మొత్తం అవే. లొకేషన్ అయితే చాలా బాగుంది. అంటే మనకి దారికి వెళ్తున్న దారి మధ్యలోనే ఎక్కువ కొబ్బరి చెట్లు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ప్రధానంగా పండే పంట వచ్చేసి వరి. చూద్దాం, మనకి వెళ్తున్నప్పుడు లొకేషన్ అయితే ఇంత అందంగా ఉంది. ఇంకా ఎదురెలా ఉంటుందో లొకేషన్ అని చూద్దాం. పోలేరమ్మ అమ్మవారి గ్రామ దేవత అన్నమాట ఇక్కడ. ఈ ఆలయానికి ఆనుకుని పక్కనే బోర్డీ స్కూల్ కూడా ఉంటుందన్నమాట. ఇది ఓగిడికి సంబంధించిన బోర్డీ స్కూల్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి చిన్న చిన్న దారులు అన్నమాట ఇవన్నీ.
మళ్ళీ అమ్మో.
నా పేరు గంటా అప్పారావు.
సార్, ఈ గ్రామం కోసం చెప్పండి సార్.
ఇది ప్రత్యేకించి వ్యవసాయ ఆధారితమైన ఊరు, గ్రామం. మిగతాది కొద్దిగా గల్ఫ్ ఆధారంగా కూడా చేస్తారు. చాలా 1400, 1380 యాక్చువల్గా చెప్పాలి.
ఓటింగ్ ఎంత ఉంటుంది సార్? ఏంటి ప్రధానంగా పండించే పంట ఏంటండి?
వరి పంట, వరి, మన అరటి, కొబ్బరి,
కొబ్బరి ఎక్కువ ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు ఎక్కువ కనిపిస్తాయండి.
ఎక్కువ కొబ్బరి చెట్లు ఉంటాయి. కొబ్బరి చెట్లు ఉంటాయి.
ఇంచుమించు ఏదో konaseema లో ఉంది మాకు ఎంటర్ అవగానే.
అవును, ఇంచుమించు అలాగే ఉంటుంది దగ్గర.
అంటే చిన్న విలేజ్ కదండి, చాలా మందికి తెలియదు. అంటే ఈ గ్రామం కోసం తెలుసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చామాట.
అవును. ఈ ఊరి పేరు ఇరగవరం మండలం oghidi గ్రామం.
ఓకే. ఈ గ్రామానికి పేరు ఎలా వచ్చింది ఏమైనా ఐడియా ఉందా సార్?
అది ఒకప్పుడు ఈ ఇరగారం అగ్రహారం అనేది ఉండేది. ఇప్పుడు మండలం అగ్రహారం. ఇక్కడ గుడి ఉన్నదన్నమాట. కేశవ వల్లి కేశవ గుడి అని దేవస్థానం. ఈ ఊరి పేరు అసలు ఆ బ్రిటిష్ వాళ్ళు ఏమో ఓ గుడి అని చెప్పేవారు అనమాట. ఓ గుడి అలా పోయి ఓగిడి అయింది.
ఓకే. ఓ గుడి. ఓకే.
ఓ గుడి అంటే చిన్న పల్లెటూరులో పెద్ద గుడి ఉండేది.
ఆహా! ఓకే.
అప్పుడు ఇంకా చాలా నాకు తెలిసిన హిస్టరీ ప్రకారం అప్పట్లో చాలా తక్కువ ఉండేది పాపులేషన్.
ఓకే.
అక్కడ హెడ్ క్వార్టర్ నుంచి ఓ గుడి అని ఉండేది. ఆ ఊరి పేరు ఓ గుడి.
ఓకే.
ఆ ఓ గుడి ఎలా పోయి ఓగిడి అయింది.
ఓగిడి అయింది. ఓకే, బాగుంది, బాగా చెప్పారండి. Okay, thank you so much. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ ఆలయం వచ్చేసి కేశవస్వామి ఆలయం అన్నమాట. ఈ ఓగిడికి సంబంధించింది. ఓ గుడి ఓగిడి కింద అయితే మారిందంట. దీనిని అందరూ అంటే బ్రిటిష్ కాలంలో ఓ గుడి అనటం అయితే జరిగిందంట. అది కాలక్రమేణా ఓగిడిగా అయితే మారింది. ఈ గ్రామానికి పేరు అయితే అలా రావటం అయితే జరిగిందంట. ఇదైతే కేశవస్వామి ఆలయం అండి. అంటే ఇదివరకు ఇదే పెద్ద ఆలయం అన్నమాట ఈ గ్రామంలో. అంటే అప్పటికి పాపులేషన్ అయితే లేదంట. చూద్దాం ఇంకా ఎదురేమన్నా ఉన్నాయేమో అనేది. సో ఇప్పుడైతే మనం ఈ గ్రామానికి సంబంధించిన ఆ చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నామట. వెళ్ళే దారిలో కూడా చాలా అంటే ఎక్కువ మలుపులు కనిపిస్తున్నాయి. విలేజ్ కదా, చాలా ఎక్కువ మలుపులు కనిపిస్తున్నాయి. చాలా చిన్న ఊరు. తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా ఇంతకు మించి అయితే ఏం లేదు. ఇక్కడ విలేజెస్లో ఇలాంటి లొకేషన్లు ఎక్కువగా కనిపిస్తాయి.
ధాన్యం పట్టుబడికి అవి లెక్క.
ఇది గ్రామానికి సంబంధించిన చెరువు అండి. ఇది మాట ఈ గ్రామానికి సంబంధించిన చెరువు. కదా, దీని చుట్టూరు కూడా ఎక్కువగా కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయి మనకి. మనకి చూసినట్టయితే ఎక్కువ చేపలు కనిపిస్తున్నాయండి. ఈ చేపలు కూడా ఏంటంటే ఎక్కువ డ్రై అయిపోయినాయి, మరి ఎందుచేత తెలియదు. చాలా కాకులు ఎక్కువ తీసుకొచ్చేసినాయి ఇక్కడ అన్ని చేపలే బయట అన్ని, మరి ఎందువల్ల ఇలా అయిందో తెలియదు.
నీళ్ళు లాగేసుకుంటున్నాను.
ఈ గ్రామానికి ఒక చెరువు అంటూ ఉంటుంది కదా, ఇలా బ్రిడ్జ్ అయితే ఉంది. కానీ ఏంటంటే ఇక్కడ చేపలు ఎందుకో తెలియదు, బయటకు అయితే తీసుకొచ్చేసి పడేసి ఉన్నాయి. మరి ఇవన్నీ పెద్ద చేపలే. మరి దీనికన్నీ ఆనికినేమో కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి మనకి. ఆ పక్కన అయితే ధాన్యానికి సంబంధించిన ఆఫీస్ అంట, అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ఒగిడి అనే గ్రామంలో ఒక లొకేషన్ అయితే కనిపించిందండి. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక స్ట్రీట్ ఉందన్నమాట. దీనికి ఆనుకుని వెనకాలంతా అరటి తోట ఉందన్నమాట. చూద్దాము, లొకేషన్ అయితే చాలా బాగుంది. అక్కడ ఉయ్యాలు కూడా ఊగుతున్నారా చివర.
సో అక్కడ పిల్లలు అయితే ఉయ్యాలు ఊగుతున్నారు. మనకి ఇలాంటివి చాలా రేర్గా కనిపిస్తాయి అన్నమాట. అంటే ఒక తోటలో హౌస్ ఉండి ఇక్కడైతే ఉయ్యాలు ఊగుతున్నారు. చాలా మంది పిల్లలు ఉన్నారు. ఇదంతా అరటి తోటే, ఈ చుట్టూరు అంతా అరటి తోటే. ఇక్కడ కొబ్బరికాయలు కూడా ఎక్కడ పడితే అక్కడ పడిపోయినాయి. ఇలా తోట మధ్య ఇల్లు ఉంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది మనకి. అరటి చెట్టు కట్టి మరీ ఊగుతున్నారు చూడు అరటి చెట్టు. సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇదిగోండి ఇలాగ అరటి చెట్టుకు పట్టుకుని మరీ ఊగుతున్నారు ఉయ్యాలు కట్టి. హాలిడేస్ కదండి, పిల్లలందరూ అయితే అందరూ ఒక చోటకైతే వచ్చేసారు. వాళ్ళ అమ్మమ్మల ఇంటికైతే వచ్చారంట. ఇక్కడ అరటి చెట్టుకి ఉయ్యాలు కట్టుకుని ఊగుతున్నారు అన్నమాట. ఇదిగోండి లొకేషన్ అయితే ఇలా ఉంది. పిల్లలందరూ భలే ఉన్నారు, సందడిగా ఉంది. మనకి విలేజెస్లో ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. అంటే ఎంత సిటీలో ఉన్నా మనకి హాలిడేస్ వచ్చేసరికి కంపల్సరీ ఇలా పల్లెటూరులో వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇవన్నీ మన ఈ గ్రామంలో ఎటువైపు వెళ్ళినా ఇలాగే కనిపిస్తున్నాయండి. ఎక్కడ చూసినా ఒక గ్రీనరీ మొత్తం, ఎక్కడ చూసినా. అంటే ఓ పక్కన కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి, ఓ పక్కన వచ్చేసి అరటి చెట్లు అయితే కనిపిస్తున్నాయి. సో పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారండి.
హలో, ఏమండి?
సో ఇలా సందడి సందడిగా ఉందన్నమాట ఇక్కడ.
అన్నం పెడతారండి మాకు. భోజనానికి వచ్చాం కదండి. పెళ్లి సందడి చెప్పారండి.
ఇది చూస్తున్నారు కదండి, ఇక్కడ అయితే కొబ్బరికాయలు దింపు అయితే జరుగుతుందన్నమాట. చాలా పెద్ద చెట్టు. మనకి ఎక్కడ చూసినా ఇలాంటి లొకేషన్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చెట్టు కూడా ఏదో డిఫరెంట్ గా వాల్నట్ ఉందన్నమాట. అలా ఎక్కడం కూడా చాలా కష్టం. ఒక ఆయన అలా పైకి ఎక్కి కోస్తున్నారు. ఇప్పుడైతే కొబ్బరికాయలు దింపు అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరికాయలు తీస్తున్నారు. సో మనకు ఆపోజిట్లో టెంపుల్ ఉంది, పక్కన కొబ్బరికాయ కోత అయితే జరుగుతుంది.
కొబ్బరాకులు కూడా కొడుతున్నారు.
ఎండాకలండి, ఎండాకలు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్కుతున్నారండి చెట్లు?
నేనైతే 15 సంవత్సరాలు ఉంటుంది నాకైతే 10.
ఓకే, 10 సంవత్సరాలు. ఓకే. ఇదేంటి మళ్ళీ మీరు ఎక్కడైనా ట్రైనింగ్ అవుతారా లేకపోతే మామూలుగా మీకు అలవాటు అయిపోతుంది అంటారా? అలా
10 నెల రోజులు నేర్చుకోవాలండి.
నెల రోజులు ఒక ట్రైనింగ్ ఉంటుంది. వంశపారంపర్యంగా అలా అంటారా?
అది కూడా ఉంటుందండి.
అలా కూడా ఉంటుంది. ఓకే. ఏంటండి ట్యూబ్లు ఎలా తయారు చేస్తారంటే మీకు ప్రొడక్షన్కి ఉన్నాయి కదా ఇవి?
ఏ ప్లాస్టిక్ వైర్ తాడండి.
ఓకే.
ఈ కంపెనీ
ఓకే. ఏంటండి తాడు బయట కొంటారా?
కంపెనీలో ఫ్యాక్టరీలో తయారవుతుంది.
ఓకే. అది అంటే మీరు ఈ టైర్ ఎలా చుడుతున్నారు?
టైరు మన సైకిల్ టైర్లో షాప్ దగ్గరికి వెళ్ళి కోసి మళ్ళీ దీనికి
ఇది మీరే తయారు చేసేస్తారు?
చుడతామండి.
ఓకే. ఇదే ప్రొడక్షన్ మీకే?
ఇది కూడా చుడతామండి.
ఏంటండి ఇదేంటండి?
ఇది కూడా తాడండి, బంధమండి.
అది కూడా లాభతాడు ఉంటుంది.
ఓకే. కాళ్ళకి.
కాలు బంధమండి.
ఓకే. సో సమ్మర్ సీజన్ కదండి, ఇట్లకైతే డిమాండ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎక్కడ చూసినా ఎక్కువగా కొబ్బరి.
ఇలా మ్యాక్సిమం మీకు చెప్పిన టైం అయితే మార్నింగ్ 7:30 నుంచి ఆఫ్టర్నూన్ 11, 12:30 దాకానే అంటారు.
డ్యూటీ.
11:30 దాకా
ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి రెస్ట్ అండి ఇంకా.
12:30 దాకా 30, 35 ఎక్కిది. ఫుల్ డేస్ అయితే 50 సెట్లు, 70 సెట్లు సుమారు ఎక్కుతారండి.
60
ఓకే. రోజులో మొత్తం కష్టపడితే 70 చెట్ల వరకు.
ఎక్కుతారండి.
అబ్బో,
అంటే ఎండగా ఉండకూడదండి, చల్లగా ఉంటే
ఎండగా ఉండకూడదు.
చల్లగా ఉంటాయి.
చల్లగా ఉంటుంది.
అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు.
మరి మీకు ఆహా, ఓకే అండి.
రిలీఫ్ ఉండాలి మనిషి, రెస్ట్ ఉండాలి.
రెస్ట్ ఉండాలండి, ఖచ్చితంగా మీకు రెస్ట్ ఉండాలి.
అదే.
సో ఇప్పుడు ఈ బొండాల సీజన్ కాబట్టి అండి ఎక్కడ చూసినా మనకైతే కొబ్బరికాయలు ఒలుపు గట్ట జరుగుతుందన్నమాట. మీ పేరండి?
నమస్కారం, రాజారావు అండి.
ఏంటండి మీ ఊర్లో ఎక్కువ గల్ఫ్ కంట్రీలు ఎక్కువగా వెళ్తారంట కదా?
గల్ఫ్ కంట్రీస్ వెళ్తారు.
300 ఎంత కదా!
ఒకటండి.
ఉందండి.
ఆ!
1400 దాకా ఉంది ఓటింగు.
ఓకే.
కాకపోతే మన ఓటు పోలింగ్ అయ్యేది మట్టుకు 12 అలా ఉంటది. 1200 అలా అవుతది.
ఓకే. ఎంతమంది ఎళ్ళుంటారండి గల్ఫ్ కంట్రీ?
మినిమమ్ ప్రతి ఇంటికి ఒకళ్ళిద్దరు ఉన్నారమ్మా.
అవును.
గల్ఫ్ కంట్రీ మీద ఆధారపడే ఉంటది.
ఓకే. ఆ! ఇక్కడ ఇంటికో వచ్చి ఒక్కళ్ళైనా వెళ్తున్నారంటే గ్రేట్.
మినిమమ్ ఒకళ్ళు కాదు, ఇద్దరు ఉంటే ఇద్దరు వెళ్ళిపోతారు.
అవునండి.
ఆ!
ఓకే. ఆ!
అంటే మగోళ్ళు <chuckles> మీసం వచ్చిందంటే పాస్‌పోర్ట్ పెట్టుకొని వెళ్ళిపోవాలి.
ఓకే. ఆహా! ఆ! ఆ!
అంటే ఇప్పుడు తగ్గింది.
హ్మ్.
96 నుంచి అయితే ఎక్కువగా 2019 వరకు కూడా బయట కంట్రీ వెళ్ళాలనే ఆలోచన ఎక్కువుండేది.
ఓకే.
ఇప్పుడేంటంటే వాళ్ళ ఫ్యామిలీస్ చదివించుకొని వాళ్ళ జాబుల కోసం ఆపర్చునిటీ వచ్చిందని దానివల్ల ఎవరు పంపించట్లేదు గానీ, పూర్వం అయితే ఒక 10 సంవత్సరాల క్రితం అయితే ఎక్కువగానే వెళ్ళేవారు అంతాను.
ఓకే. హ్మ్. అంటే ఇదివరకు ఏజెంట్‌ల ద్వారా ఎళ్ళేవారు. ఆ!
ఆ ఏజెంట్ల ద్వారా వెళ్ళేవారు. కొంతమంది మోసపోతారు. కాకపోతే ఏంటంటే అందరిని ఆదరించదు గల్ఫ్ కూడా.
అవును. ఓకే. ఆహా!
అంటే కొంతమంది చాలా కష్టాలు పడ్డ వాళ్ళు ఉంటారక్కడ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒకప్పుడు.
ఒకప్పుడండి అలా ఉండేది. అవును.
ఇప్పుడంతా కూడా ఏంటంటే ఆన్‌లైన్ అయిపోవడం వల్ల ప్రతీదీ ఇప్పుడు ఫేస్‌బుక్ అని ఇలాగా సోషల్ మీడియా రావడం వల్ల గమ్మున తెలిసిపోతుంది.
తెలుస్తుంది.
ఎక్కడన్నా ప్రాబ్లమ్ వస్తే వాళ్ళందరికీ ఇమ్మీడియేట్‌గా పబ్లిక్ తెలుస్తుంది.
అవును.
ఇండియాలో గవర్నమెంట్‌కి కూడా తెలుస్తుంది. వెంటనే ఆళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
ఓకే. ఆ!
అయితే పూర్వం ఏంటంటే చాలామంది ఇబ్బందులు పడేవారని మేము వినేవాళ్ళం. మా టయానికైతే అలాంటి ఇబ్బందులు ఏమి లేవు.
ఓకే. ఓకే. ఆహా!
నేను 2003లో ఎళ్ళాను.
ఆ! ఓకే.
4లోనే.
ఆ! మీరే ఎళ్ళొచ్చారు. ఆ!
15 సంవత్సరాలు చేశాను నేను.
ఓకే. ఆ! ఎక్కువ ఏ వర్క్ వెళ్తారండి అక్కడికి? అంటే ఇక్కడి నుంచి?
అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళేది వర్క్ ఏదుంటే అది చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వ్యవసాయదారులే కదా!
ఓకే. ఆ! ఆ!
ఏ హార్డ్ వర్క్ అక్కడికెళ్ళాక వర్క్‌ని బట్టి ఆళ్ళ టాలెంట్‌ని బట్టి. ఇప్పుడు నేనున్న
అంటే అక్కడికెళ్ళిన తర్వాత డిసైడ్ అవుతారు. అంతే ఏ వర్క్ చేయాలి.
కొంతమందయితే టాపీ పనికి వెళ్తా ఉంటారు.
ఓకే. ఆ!
కొంతమందయితే ఏదన్నా వర్క్ డ్రైవింగ్ అని ఇలాగని.
హ్మ్.
నేనైతే ఇక్కడి నుంచి మామూలుగా ఏదుంటే అది చేసుకుందామని వెళ్ళాను గానీ అక్కడ టొయోటా కంపెనీలో సేల్స్ మ్యాన్ జాబ్ చేశాను.
ఓకే. ఆ! బానే ఉండేదండి అక్కడ.
బానే ఉండేదండి.
ఇక్కడ వరి ఎక్కువగా పండటం వల్ల ఎక్కడ చూసినా మనకి ఇవే కనిపిస్తున్నాయి.
రైతు భరోసా కేంద్రం ఒకటి ఉందండి. తర్వాత వచ్చేసి సచివాలయం ఉంది. దీనికి ఆపోజిట్లే ఇదిగోండి ఇక్కడ ధాన్యాన్ని అయితే ఆరబెడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ ధాన్యాన్ని. ఎక్కడ చూసినా ఇలాగే కనిపిస్తున్నాయి నాకు. ఇవన్నీ కొబ్బరి చెట్లు. ఈ గ్రామం ఎంటర్ అయిన కాడి నుంచి మనకి ధాన్యం ఎక్కువగా కనిపిస్తుంది.
గ్రామం పశ్చిమ గోదావరి జిల్లా అంతా కూడా కొబ్బరి అండి.
అరటి తోటలు ఊరు మాకు కొబ్బరి చెట్టు ఇయ్యే కదండి. మీకు అటేమో గోదావరి అవతలేమో మీకు ఎక్కువ అవి కనపడతాయండి. అరటి తోటలు, పొలాలు అవి కనపడతాయి. దాలవ అండి ఇది.
దాల్వా అంటే ఎన్ని నెలలకు ఒకసారి వస్తుందండి?
4 మాసాలకు వచ్చేస్తుందండి దాలవ.
ఓకే
అదేమో 6 మాసాలు, తెల్ల అంటే 6 మాసాలు.
ఓకే. అంటే ఎన్ని రోజులు ఇలా ఆరబెట్టాలండి?
అంటే అండి ఎండను బట్టి పైన వాతావరణం బాగుందనుకో 2 రోజుల్లో ఆరిపోతుంది, ఇంట్లో అయిపోతుంది, గమ్మున అయిపోద్దండి.
మీకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈజీగా అయిపోద్దేమో.
వర్షాకాలం అనుకోండి 4 రోజులు 5 రోజులు పట్టద్ది. ఎండలు రావు కదా, పైన వర్షం వచ్చేస్తూ ఉంటుంది, తడిచిపోతుంటే చాలా ఇబ్బంది.
ఇబ్బంది అప్పుడు.
మొక్క వచ్చేద్ది, తడితే మొలక వచ్చేద్ది.
అవును,
ఉంచుకోరు. మేము చాలా కష్టప.
ఇబ్బంది అవుతుంది. ఇదివరకు ధాన్యాన్ని ఆరబెట్టడం కోసం ఒక నలుగురు మనుషులండి చేతులతో తీసి ఆరబెట్టడం అనేది జరిగేది. అంటే ఉండే కొలది సులువు మార్గాలు అనేది ఎంచుకోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడైతే ప్రజెంట్ పార ఉంది కదా, దీంతో అయితే అంటే నలుగురు చేయవలసిన పని ఇప్పుడైతే ఇద్దరే చేస్తున్నారు అనమాట. అంటే సులువుగా ఈజీగా ఆరబెట్టడానికి వీలుగా ఇలాంటిది ఒకటి కొనుక్కుని ఇలా చేయటం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాతావరణం ఇప్పుడు కొంచెం బాగానే ఉందన్నమాట. అంటే కొంచెం సమ్మర్ టైం కదా, ఎలా ఉంటుంది అనుకున్నాను, ఇప్పుడు బాగానే ఉంది ప్రజెంట్.
వీళ్ళకి ఎవరో ఒకళ్ళు సజెషన్ ఇచ్చి తీసుకెళ్తున్నారండి. అంటే ఏంటంటే ఇటు ట్రాక్టర్ అయితే వస్తుందంట, ధాన్యాన్ని అయితే రోడ్డు పైకి అయితే వేయొద్దని చెప్తున్నారు అనమాట. అలాగే ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి విలేజెస్లో, బాగుందన్నమాట చూడటానికి.
అది
ఇదిగోండి, ఇదివరకు అయితే ఇలా గిన్నెలతో తీసి ఆరబెట్టడం జరిగేది. ఇప్పుడైతే గిన్నెలు అయితే ఇక్కడైతే చింత చెట్టు ఉందండి, చింతకాయలు అయితే కొడుతుందన్నమాట. తగిలితే ఇంకేమైనా ఉందంత రాయసం కొడితే
ఊరంతా తీసుకొస్తున్నారు కానీ నువ్వు ఏంటి కంపెనీ?
అది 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 ఇది ఒకటే. ఇప్పుడే రాలింది, అప్పుడే రాలింది.
ఒకరికి వెళ్ళిపోతాం పైకి. సో ఇక్కడైతే చింతకాయలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే ధాన్యాన్ని అయితే ఇలా మూటల కింద అయితే కడుతున్నారండి.
ఇది ఏ ఊరండి?
ఏంటండి దాల్వానా?
ఐకేపీకి అండి, దాలో అండి.
ఓకే ఓకే
41 కేజీ చూస్తున్న కేజీ సంచి కింద తీసేసుకుంటాం. 600 ఉంటుందండి ఇది.
ఓకే.
300 రైతు వెళ్ళిపోతుందండి. 1630 రూపాయలు వేస్తున్నారు, బ్యాంకులో వేస్తున్నారండి. మరి మయాన్ ఏం దళారు ఉందో మాకు తెలియదండి. 1637 రూపాయలు అండి, సారీ అండి. సంచి మేమే తెచ్చుకోవాలండి ఇక్కడికి.
బస్తా ఎన్ని కేజీలు అండి ఇది?
75 కేజీలు అండి,
ఓకే, ఆడిస్తే ఎన్ని కేజీలు అవుతుంది?
53 కేజీలు
53. ఓకే. ఆహా. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి మిల్లుకి ఇచ్చేస్తారండి?
ఎఫ్సిఐకి.
ఓకే, అంటే ఇది ఆడిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ప్రాసెస్ ఇది అంతే కదండి?
అవును.
ఓకే, దీన్ని ఏమంటారండి మామూలుగా? గొడమ్స్ అంటారండి?
లేదు, వేరే వస్తుంది, వేరే వస్తుంది.
ఓకే.
ఇక్కడ ఎండబెట్టుకుంటే తెచ్చుకున్నాం.
ప్రైస్ ఏంటండి అన్నారు?
1121
1121. ఓకే.
PRP అంటారు దాన్ని.
మామూలుగా ఇది బయట ఇల్లు అయితే రేట్ ఎంత ఉంటుందండి బస్తా?
ఇంక అంతే, గవర్నమెంట్ తీసుకుంటుందండి, బయట అమ్మడానికి లేదు కదండి మేము.
బయట అమ్మటానికి ఉండదు.
లేదు, గవర్నమెంట్ డబ్బు వేసాడు బ్యాంకులో.
అలా తీసేస్తారు.
అలాగా
ఇలా కొంకు సహాయంతో అయితే బస్తాలను చూసారండి పైకి అయితే తీసుకుంటున్నారు.
పని పై వస్తాయి కదా.
అంటే ఒకళ్ళు వర్క్ వచ్చేసి కుట్టడం అండి బస్తాలు, ఒకళ్ళు ఏమో ఇలా పైకి తీసుకోవటం అన్నమాట.
ఎలా ఉంది ఉప్పరండియా? పని ఉండేనంటావా? అట్లా ఎత్తున్నాను.
ఇది కుట్టే ప్రాసెస్ ఇలా ఉంటుందన్నమాట.
దాన్ని ముట్టుకుడు పైగా, దాన్ని ముట్టుకుడు పైగా, కుట్టు ఆ ముట్టు పైగా ఎక్కదో.
వీడియో కొట్టరు, 3000 మంది చూస్తారు నీ కుట్టు. నచ్చిందనుకో.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలుగుతాను.